పెట్టుబడులకు గమ్యస్థానంగా ఏపీ నిలిచేలా పాలసీలు తీసుకొస్తున్నట్లు మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సుదీర్ఘంగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఏపీ ఎలక్ట్రానిక్స్ తయారీ పాలసీకి ఆమోదం తెలిపారు. ఏపీలో దాదాపు నూట యాభై బిలియన్ డాలర్ల వ్యాపారం లక్ష్యంగా పాలసీ చేపట్టామని తెలిపారు. ఏపీలో పెట్టుబడులకు ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు ఆసక్తి చూపుతున్నాయన్న మంత్రి నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల్లో పీనం పీపుల్ సంస్థ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు.
ఈ ఒక్క కేబినెట్ మీటింగ్లోనే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలు అంటే దాదాపు ఎనభై వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ప్రతిపాదనల్ని ఏదైతే ఇంధన శాఖ కానివ్వండి, IT శాఖ కానివ్వండి చేసిన ప్రతిపాదనల్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పెట్టుబడుల ద్వారా దాదాపు లక్షా పాతిక లక్షన్నర one lakh twenty five one lakh fifty thousand employment కూడా జనరేట్ కాబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో దేశంలో పెట్టుబడిదారులందరూ కూడా అల్టిమేట్ డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్ అయ్యే విధంగా ఈ ప్రభుత్వం పాలసీలు తీసుకురావడం కానివ్వండి, ఆ పాలసీలకు అనుగుణంగా వచ్చిన ప్రతిపాదనలు, పెట్టుబడి ప్రతిపాదనలు ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి కొత్తగా Andhra Pradesh electronics components manufacturing policy four O ఏదైతే IT ENC శాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పాలసీ ద్వారా ఈ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్ని ఇండస్ట్రీని అభివృద్ధి చేయాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. నేను ఎలక్ట్రానిక్ పాలసీని తీసుకొచ్చి గుజరాత్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు చాలా లబ్ధి పొందడం కూడా జరిగింది. మరి ఈ పాలసీ తీసుకురావడం మూలంగా రాబోయే సంవత్సరాల్లో hundred to one fifty billion dollars business మన వ్యాపారం మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ పాలసీని తీసుకురావడం ద్వారా ఇప్పటికే చాలామంది ఈ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చర్ తయారీదారులు అయితే ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతానికి మరి చాలా ఉత్సాహం చూపిస్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో ఈ IT infrastructure కోసం ఎస్ఐపిబి పూర్తిగా సమీక్షించి రికమెండ్ చేసిందో వాటన్నిటిని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దాంట్లో పీనం పీపుల్ ప్రైవేట్ లిమిటెడ్కి నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు కేటాయించడం ద్వారా మరి రెండు వందల ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడి, రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించే ఏదైతే ప్రతిపాదన ఉందో మరి దాన్ని ఆమోదించడం జరిగింది. సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ వీరు దాదాపు పదహారు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్స్ కానివ్వండి, అనేక కార్యకలాపాలని మరి వారికి కావాల్సిన మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఏదైతే ఉందో IT hill, Madhurawada IT హిల్లో, అదేవిధంగా పరదేశీపాలెం వద్ద యాభై ఎకరాలని యాభై లక్షల చొప్పున వారికి ఏదైతే ఎస్ఐబిబి రికమెండ్ చేసిందో అది కేటాయించడానికి కేబినెట్ ఆమోదించి తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దీని ద్వారా పదహారు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడి కాకుండా ఆరు వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు కూడా క్రియేట్ చేయబడతాయని చెప్పేసి, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా Messrs Sattva developers private limited, ఇది ఒక పెద్ద నిర్మాణ సంస్థ. వారికి మధురవాడ వద్ద ముప్పై ఎకరాల భూమిని ఎకరం కోటి యాభై లక్షలకి అలాట్ చేయడానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో ఆ ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా పదిహేను వందల కోట్ల ప్రతిపాదిత పెట్టుబడికి ప్రోత్సాహకాలు అందించి తద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగ అవకాశాలని కల్పించడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను.